Migraine మందులు లేకుండా తగ్గించొచ్చా? అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ హారతి బండారుని. ముప్పై నుంచి యాభై శాతం మైల్డ్ మైగ్రేన్స్ని మందులు లేకుండా తగ్గించవచ్చు. ఏం చేయాలి? సో మందులు వాడడానికి ఇష్టపడరు, కానీ వైటమిన్లు వాడడానికి చాలా మంది పేషెంట్స్ ఇష్టపడతారు. అన్నిటికన్నా అత్యుత్తమమైన మూడు సప్లిమెంట్స్ ఏంటంటే, ఒకటి మెగ్నీషియము, రెండు రైబోఫ్లేవిన్ అంటే వైటమిన్ బి టూ, మూడు కోఎంజైమ్ క్యూటెన్. దాని డోసులు అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. అంతేకాకుండా న్యాచురల్ ఫుడ్స్ ద్వారా పొందాలి అంటే మన గుమ్మడికాయల సీడ్స్, పంప్కిన్ సీడ్స్లో మెగ్నీషియం ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా ఈ vitamin B two riboflavin egg వైట్స్లోని, పుట్టగొడుగుల్లోని ఉంటుంది. అండ్ ఈ కోఎంజైమ్ క్యూటెన్ అన్నది మన వేరుశనగలు, మన నువ్వులు, మన పిస్తాషియోలో ఎక్కువ ఉంటుంది అనమాట. చాలా ఎనర్జీని ఇస్తుంది. ఇవి ట్రై చేయొచ్చు. అదే కాకుండా టైంకి పడుకోవడం, నిద్ర అన్నది చాలా ఇంపార్టెంట్. ఒకే టైంకి పడుకోవాలి, ఒకే టైంకి లెగాలి. మూడో పాయింట్ ఏంటంటే ఒత్తిడిని తగ్గించుకోవడం. మెడిటేషన్ అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ అన్నా చేయాలి. ఎస్పెషలీ మన పిల్లలు చదువుతున్నప్పటికి ఎక్కువ మైగ్రేన్స్ వస్తూ ఉంటాయి. అలాంటివి తగ్గించాలంటే meditation at least ten minutes అన్నా చేయాలి. నెంబర్ ఫోర్ ఏంటంటే హైడ్రేట్ చేసుకోవాలి, వాటర్ తాగాలి, three to four litres of water. అదే కాకుండా సమయానికి భోజనం చేయాలి. ఎగ్జామ్స్ ఉన్నాయి, టైం లేదు అని టైంకి భోజనం చేయకపోయి బ్లడ్ షుగర్ తగ్గిపోతే మైగ్రేన్స్, చాలా సివియర్ మైగ్రేన్స్ వస్తాయి. అందుకే జాగ్రత్తగా చూసుకోవాలి మన పిల్లల్ని. అదే కాకుండా number five screen time. Screen time తగ్గించాలి. ఈ బ్లూ లైట్ తగలకుండా ఫిల్టర్స్ కానీ గ్లాసెస్ కానీ వాడడం చాలా ఇంపార్టెంట్. చాలా మంది నా పేషెంట్స్ ఈ గ్లాసెస్ వాడాక చాలా బెటర్గా ఫీల్ అయ్యారు. అదే కాకుండా ట్వంటీ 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 రూల్ని పాటించాలి. అంటే అర్థం ఏంటి? ఎవ్రీ ప్రతి ఇరవై నిమిషాలకి ఇరవై అడుగుల దూరం ఇరవై సెకండ్లు చూడడం వలన కంటి మీద ఒత్తిడి తగ్గుతుంది, కంటికి రిలాక్సేషన్ వస్తుంది. చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇంకా లాస్ట్ పాయింట్ సిక్స్, ఎక్సర్సైజ్, వ్యాయామం. అట్లీస్ట్ ఒక పది నుంచి ఇరవై నిమిషాలన్నా చేయాలి. ఎంత టైం లేకపోయినా పది నిమిషాలు మీరు కేటాయించాలి. Aerobic exercise, jumping, cycling, swimming అంటే బాగా పరిగెట్టేవి, అవి చాలా ఉత్తేజాన్ని పెంచుతుంది. ఎస్పెషల్లీ మన పిల్లల ఏజ్ గ్రూప్ లో మైగ్రేన్స్ రాకుండా కూడా కాపాడుతుంది. సో అందుకు చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ చిన్నప్పుడే మనం అలవాటు చేయాలి పిల్లలకి. Thank you so much.